శ్రీ గురుభ్యో నమః. వచన శ్రీ స్కాంద మహాపురాణం ఇక ఎపిసోడ్ 8లోకి వెళ్దాం. ఇంతకు ముందర 7లో ఎపిసోడ్ 7లో ఏం చెప్పుకున్నాం అంటే 7లో ఏమిటి అంటే, మహానుభావుడు విష్ణు తన చక్రం తీసుకుని తన శత్రువులు ఆచరించినది సహింప వీలు లేనిదిగా తెలుసుకుని స్వర్గమానికి వెళ్ళాను. అది అదనమాట. అక్కడ మనం దక్షయజ్ఞంలో గురించి చెప్పుకుంటున్నాం అనమాట. ఇది ఇప్పుడు తర్వాత కంటిన్యూషన్. విష్ణు వెళ్ళిపోగానే ఋషులతో సహా దేవతలందరూ శివగణములచే జయింపబడ్డారు. శివగణములు యజ్ఞవేదికను బహువిధములా ధ్వంసం చేశారు. దక్షుడు మిక్కిలి భయంతో అంతర్వేది మధ్యకు చేరి దాగుకొనెను. ఆ గణములు దక్షుడు బయటకు రావాల్సిందిగా ఆజ్ఞాపించి కోపంతో బయటకు తెచ్చి అతని చెక్కిళ్ళను బట్టి ఖడ్గముతో తలను ఖండించిరి. అతని శిరస్సు వేధింప వీలు లేనిదని తలచి మహాప్రతాపము గల వీరభద్రుడు కాళ్లతో భుజములను అణిచిపట్టి గొంతుపై దెబ్బతీశాను. అప్పుడు దురాత్ముడైన దక్షుని శిరస్సు ఛేదింపబడింది. ఆ శిరస్సును వీరభద్రుడు జ్వలించుతున్న కుండమునందు హవనము చేశాను. అందరూ ఆ భయంకర దృశ్యమును చూచి పలాయనం చిత్తగించిరి. అక్కడ మిగిలిన చంద్రాదులను గణములు వారిని కూడా తరిమికొట్టిరి. సత్యలోకమునకు వెళ్ళిన బ్రహ్మపుత్రశోకముతో పీడింపబడి కైలాస పర్వతమునకు వెళ్ళుటకు ఆలోచించి కైలాసమునకు వెళ్ళి శివుని పాదకమలములను పాదకమలమును తన నాలుగు మకుటముల అంచులతో తాకుతూ బ్రహ్మ పరమాత్మ శివుని స్తుతించడం ప్రారంభించను. ఓ రుద్ర, నీవే విశ్వమును సృజించువానిని సృజించదు. ప్రపితామహుడవు, ధాతవు నీవే. గొప్పవాడైన రుద్రులకు, నీలకంఠులకు, బ్రహ్మకు, విశ్వరూపములో ఉన్న వానికి, విశ్వము యొక్క బీజములకు, జగత్తునకు ఆనందము కలిగించు వానికి నమస్కారము. ప్రభు మహాదేవ, పుత్రశోకము చేత బాధపడుతున్న వారిని రక్షింపుము, రక్షింపుము. మహాదేవుడని పితామహ, శ్రద్ధగా నా మాటలను ఆలకింపుము. ఎప్పుడైనా దక్షుని యజ్ఞమును నేను భంగపరచలేదు. బ్రహ్మ నిస్సంశయముగా తన కర్మచేతనే దక్షుడు హతుడైనాడు. ఇతరులకు బాధను కలిగించు పని ఎప్పుడూ చేయరాదు. ఓ పరమేష్టి, ఇతరులకు ఏది తన చేత చేయబడును తనకును అదే జరుగును అని పలికి రుద్రుడు బ్రహ్మతోనూ ఇతర దేవతలతోనూ కలిసి ప్రజాపతి దక్షుడు యజ్ఞవాటిగా ఉండిన కనకలములను తీర్థములకు వెళ్ళాను. అతడు వీరభద్రుడు చేసిన కృత్యమును చూచెను. స్వాహ, స్వధ, పూషణ్, భృగువు, ఋషులు, పితరులు అనేక మంది యక్ష గంధర్వ కిన్నెరలతో సహా అందరూ రణభూమిలో ముక్కలుగా చేయబడి ఉండిరి.
రుద్రుడు తన ఎదుట నిలచిన మహాబలవంతుడగు వీరభద్రుని చూచి నవ్వి, ఓ వీరా, ఇదేమి ఇట్లు చేసేదివి అని. నాయనా వీరభద్ర, ఈ విధంగా చేసిన దక్షుని తీసుకుని రమ్ము, అతని యజ్ఞమున ఈ విధమైన విలక్షణ ఫలితము కలిగినది అని శంకరులు పలుకగా వీరభద్రుడు దక్షుని మొండెమును తెచ్చి శివుని ఎదుట పడవేశాను. అప్పుడు శివుడు వీరభద్రునితో, ఈ దురాత్ముడైన దక్షుడు కుటిలుడైనను ఇప్పుడు నేను అతనికి ప్రాణమునిచ్చేదను అని ఈశ్వరుడు పలుకగా వీరభద్రుడు తాను దక్షుని శిరస్సును అగ్నికి ఆహుతి చేసినట్టు చెప్పాను. ఇది తెలిసి శివుడు వికృతమైనది, భయమును కలిగించినది, కనుబొమ్మల మధ్య వెంట్రుకలు కలది అయిన పశు శిరస్సును మొండెముపై పడవేశాను. శివుని ప్రసాదం వలన దక్షుడు ప్రాణమును పొందాను. అప్పుడు తన ఎదుట శివుని చూచి సిగ్గిలిన దక్షుడు ప్రణతుడుగా లోకశంకరుడైన శంకరుని ఇట్లు స్తుతించెను. దేవతల్లో శ్రేష్ఠునికి వరములిచ్చు దేవునికి శ్రేష్ఠునికి సనాతనునికి నమస్కరించుతున్నాను. దేవతల ప్రభువునకు, ఈశ్వరునికి, హరునకు, కళ్యాణ కరుణకు, జగత్తుకు పూర్తి బంధువు అయిన వానికి నమస్కరించుతున్నాను అని పరిపరి విధముల స్తుతించెను. లోమశుడను మహర్షిలను దక్షుని చేత స్తుతింపబడిన రుద్రుడు నవ్వుతూ రహస్యమునట్టు చెప్పాను. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, పుణ్యాత్ములైన నాలుగు విధాల జనులు నన్ను సేవించెదరు. వారు ఆర్తులు, జిజ్ఞాసు అంటే తెలుసుకో కోరువాడు, ప్రయోజనము కోరువాడు, జ్ఞాని. వారిలో నాకు జ్ఞానులందరూ ప్రియమైన వారు, అందులో సందేహం లేదు. ఎవరు నన్ను జ్ఞానం లేకనే పొందుటకు ప్రయత్నించెదరో వారు నిజంగా మూర్ఖులు. కేవలం కర్మచేతనే నీవు సంసారమును దాటగోరుతున్నావు. కర్మపై ఆధారపడి మూర్ఖులకు జనులు నన్ను వేదముల చేత గాని, దానముల చేత గాని, యజ్ఞముల చేత గాని, తపస్సు చేత గాని సమానంగా గ్రహించుతూ ఎల్లప్పుడూ సుఖముగా నుండుము. లోమశుడు చెప్పాను. పరమేశ్వరుడు శివుడు అప్పుడు దక్షునికి ఉపదేశంనిచ్చి అతనిని అక్కడే నిలిపి తన కైలాస పర్వతమునకు పోయాను. భృగు మొదలైన జాప మహర్షులంతా కూడా బ్రహ్మచేత ఓరలింపబడుట చేత, మేల్కొల్పబడుట చేత ఆ క్షణములనే జ్ఞానులైరి. బ్రహ్మ కూడా తన సదనములకు వెళ్ళగా దక్షుడు కూడా స్వయంగా బ్రహ్మ యొక్క వాక్యములో నుండి పరమజ్ఞానము పొందాను. శివుని ధ్యానమే ఫలముగా తలంచుతూ ఆ మహాబుద్ధిమంతుడు తపస్సును ఆచరించను. కనుక భగవంతుడైన శివుని ఏ విధముగానైనను బాగుగా సేవింపవలెను. శివప్రాంగణమున సమార్జనము చేయు నరులు శివనగరము చేరి జగత్తుకంతా పూజలు కుదురు. శివునికి గొప్ప కాంతిగల దర్పణమును చూపుదురో అంటే అర్థం అనమాట. ఇచ్చదలో వారు శివుని సభలో ఉండగలరు. చామరం ఇచ్చేవారు మూడు లోకములలోనూ చామరములచే వేసబడుదురు. దీపదానముచే మూడు లోకములకు కాంతినిచ్చు తేజవంతులు కాగలరు. ధూపమును సమర్పించువారు కీర్తివంతులై రెండు కులములను తరింపజేయుదురు. నైవేద్యం ఇచ్చేవారు ప్రతి అన్నపు ముద్ద ఎందును ఒక క్రతువు యొక్క ఫలమును పొందుదురు. అలాగే భగ్నమైన శివాలయములను బాగు చేయించువారు, దానిని కొత్తగా కట్టించువారు, అనేక అంతస్తులతో నిర్మించువారు పరమగతిని మోక్షమును పొందుదురు. శివునికి మేల్కట్లు అంటే చాందినీలు వసుకుదురు. వారు కులమును అంతయు తరింపజేసి శివలోకమును చేరుదురు. నాదముతో కూడిన గంటను శివాలయమును కట్టువారు మూడు లోకముల్లోనూ తేజస్సును పొందినవారు కీర్తి గలవారు అవుదురు. పరమాత్మ శివుని శ్రద్ధతో సేవించువాడు కులమునంతయు ఉద్ధరించి శివునితో కలిసి ఆనందించును. ఇందుకై ఇంద్రసేనుని యమునికి మధ్య జరిగిన సంవాదము ఉదహరించుతూ ఉందురు. ఆ వృత్తాంతం వినుడు. ఇంద్రసేనరాజు చండుడొకట ముండుడికి మిత్రుడు. పూర్వము కృతయుగమున ప్రతిష్టానపురమును ఇంద్రసేనుడు రాజు పరిపాలించుతూ ఉండెను. అతడు వేటాడుటేందే ఎల్లప్పుడూ ఆనందమును పొందుతూ ఉండేవాడు. అతను ఆచారహీనుడు, క్రూరుడు, స్త్రీలయందు మిక్కిలి కామము గలవాడు, బ్రాహ్మణులను హింసించువాడు, ఎడతెగక మద్యము సేవించువాడు. దురాత్ముడైన ఆ రాజును అనుసరించి ప్రజలు ప్రవర్తించేవారు. రాజును అనుసరించి ప్రజలు ప్రవర్తించేవారు. ఆ రాజు చాలా కాలం తర్వాత కాలం జయింపరానిదైనందున ఆ దుర్మతి పంచభూతములో కలిసి మరణించింది. దురాత్ముడైన ఇంద్రసేన రాజును యమభటులు యముని వద్దకు కొని రాబడెను. వెంటనే యముడు లేచి నిలచి తల వంచి ఇంద్రసేనుల్లో శివుని చూచెను. అప్పుడు యముడు ఇంద్రసేనుడితో, మహారాజా, ఎక్కువ పుణ్యము గల లోకములను చేరి స్వర్గములో ఇంద్రుడు ఉన్నంత వరకు, ఆకాశమున సూర్యచంద్రుడు ఉన్నంత వరకు, పంచభూతములు ఉన్నంత వరకు పుణ్యకర్మలను ఆచరించిన శివభక్తులకు నీవు సుఖముగా ఉండుము. యముని మాటలు విని ఇంద్రసేనుడు నేను శివుని ఎరుగను అని పద్దులు పలికెను. ఆ మాట విని యముడు, ఓ మానదా అంటే గౌరవప్రదుడా, ఆహార ప్రహార ఆహార అని కొనులము, ప్రహార అంటే కొట్టుమని ఎల్లప్పుడూ పలికితే ఆ కర్మల ఫలము చేత నీవు ఎల్లప్పటికీ పవిత్రుడవు. కనుక శంకరుని వద్దకు కైలాసమునకు వెళ్ళుమని చెప్పగానే శివదూతలు యమలోకమునకు వచ్చి ఇంద్రసేనుని తమ వెంట పంపమని పలికిరి. వారి మాటలను విని ఇంద్రసేను సత్కరించి విమానములను కూర్చుండబెట్టి శివుని నివాసమునకు పంపాను. ఇంద్రసేనుని శంభుడు చూసి కౌగలించుకుని, నీవేమి కోరుతున్నావు అని అడగగా రాజు ఆనందముచే కన్నీరు విడుచుతూ ప్రేమభావము వల్ల ఏమీ పలుకక మిన్నకుండెను.
అప్పుడు శివుని చేత ఆయన భృత్యుడైన ముండుడికి ప్రియమిత్రుడు చండుడు అను సభ్యునిగా ఇంద్రసేనుడు చేయబడింది. గొప్ప పాపి అయిన ఇంద్రసేనరాజు పరమాత్ములకు రుద్రుని నామము ఉచ్చరించడం మాత్రము చేతనే సిద్ధిని పొందిన. హరే హరే అని శివుని యొక్క హరహర అని శివుని యొక్క విష్ణు యొక్క నామము ఉచ్చరించడం చేతనే హరహర హరే హరే అని శివుని యొక్క విష్ణు యొక్క నామం ఉచ్చరించడం చేతనే పరమాత్ముడైన శివుని ద్వారా అనేక మంది మానవులు రక్షింపబడరి. మూడు లోకములందును పరమశివుని కంటే వేరు దైవమును కనిపించదు. కనుక ఎట్టి ప్రయత్నముల చేతనైనను సదాశివుని పూజింపవలెను. వ్రతముల చేత, స్వచ్ఛమైన జలము చేత, కరవీరము గన్నేరు పూల చేత పూజింపబడు శంకరుడు వరములిచ్చును. కరవీరముల కట్ట అర్కపుష్పము జిల్లేడు పదింతలు రెట్టింపు గుణము గలది. చరాచరమైన జగత్తు విభూతి మొదలైన వాటి నుండి సృజింపబడినది. శివుని శరీరము వంటి ఉన్న ఆ విభూతిని ఎల్లప్పుడూ ధరించవలెను. ఓ విప్రులారా, అన్ని పాపములను హరించు పుణ్యమైన త్రిపుండ్రమును గూర్చి కూడా వినుడు. మూడు రేఖలు త్రిపుండ్రము, నామము ఓర్ధ త్రిపుండ్రము. రాజా దూతల చేత ఒక దొంగ మహాపాపి అయినందున చంపబడినాడు. రాజదూతల చేత ఒక దొంగ మహాపాపి అయినందున చంపబడినాడు. అతనిని ఆరగించుటకు వచ్చిన ఒక కుక్క అతడి తలపైని నిల్చున్నది. ఆ పాప యొక్క రక్షగోరు మధ్య భాగంలో చిక్కుకున్నది. త్రిపుండ్రాంకిత ముద్ర చేత అతని పాలభాగంపై పడి చైతన్యం లేని అతని దేహమును మాత్రము తగులుకొని ఉన్నది. అప్పుడు ఆ దొంగ శివదూతలచే కైలాసము తీసుకుని పోబడెను. విభూతి యొక్క మహిమను ఎవరును విశేషంగా చెప్పగలవారు కారు. ఏ జనుల దేహము విభూతి చేత అలంకరింపబడినదిగా ఉందురో ఏ జనుల దేహము విభూతి చేత అలంకరింపబడినదిగా ఉండునో, ఎవరి ముఖములు పంచాక్షరములు కలిగి ఉంటారో అట్టి పుణ్యాత్ముల జనులు రుద్రులే, ఇందు సంశయము లేదు. ఎవరు జటలను ముడివేసుకుందరో, రుద్రాక్ష విభూషణములు కలిగి ఉందరో వారు మనుష్య రూపమునున్న రుద్రులే. కనుక సదాశివుడైన రుద్రుడు నిత్యము మానవులచే పూజింపబడవలను. ప్రాతకాలం, మధ్యాహ్న కాలం, సాయం సంధ్యా విశేషమైన సమయములు ప్రొద్దున శివుని దర్శనం చేత రాత్రి చేసిన పాపములు తొలగిపోవును. మధ్యాహ్న దర్శనం చేత 7 జన్మల నుండి పొందిన పాపము నాశనమగును. రాత్రి ఎందైనా అది అసలు లెక్కించడానికి వీలు కాదు. శివాను 2 అక్షరాల పేరు గొప్ప పాపములను నశింపచేయునది. అది ఎవరి ముఖము నుండి బయలువెడలునో వారి చేతనే ఈ జగత్తు ధరింపబడుతూ ఉన్నది. కనుక కోరికలు లేనివారు, కోరికలు గలవారు కూడా సదాశివుని పూజింపవలెను. ఇంకను లోమశుడు చెప్పెను, మునుపు జరిగిన పురాతన ఇతిహాసమును తెలిపెదను. శివుని ద్వారపాలకులు అంటే నంది, వైశ్యుడు, కిరాతుడు, మహాకాలుడు వృత్తాంతము. ఇది నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.